Dear friends, Nara Lokesh ఢిల్లీలో ఇండియా టుడే కాన్క్లేవ్లో లాస్ట్ టైం కూటమి ప్రభుత్వం సక్సెస్ కాలేకపోయింది అంటే దానికి కారణం టీడీపీ అని చెప్పాడు. టీడీపీ అంటే ఎవరు? వాళ్ళ నాన్న అని అర్థం. మనం రాజకీయంగా సూక్ష్మంగా ఆలోచిస్తే లోకేష్ చంద్రబాబు నాయుడు నీడ నుంచి బయటికి రావాలి అనే ఒక ప్రయత్నం చేస్తున్నాడు. దాంట్లో భాగంగానే లాస్ట్ టైం కూటమి ప్రభుత్వం యొక్క స్థితిని తన తండ్రి చేసిన నిర్వాకం వల్ల లాస్ట్ టైం కూటమి ప్రభుత్వం సక్సెస్ఫుల్ కాలేకపోయింది, తన హయాంలో అలా జరగకుండా చూసుకుంటానని చెప్పిన చెప్పకుండానే చెప్పిండు. లాస్ట్ టైం మళ్ళీ చంద్రబాబు అంటే చంద్రబాబుకు మోదీకి సఖ్యత కుదరలేదు కదా అంటే అది మా మిస్టేకే, ప్రతి మనిషి మిస్టేక్స్ చేస్తూ ఉంటాడు, దాన్ని సరిదిద్దుకుంటున్నాము అన్నాడు. ఈ ఒక్క స్టేట్మెంట్తో చంద్రబాబు నాయుడుపై టీడీపీపై ఏకకాలంలో బురద చల్లి అసలు లాస్ట్ టైం టీడీపీకి చంద్రబాబు నాయుడుకు అంటే తనకు ఏ సంబంధం లేనట్టు, అంటే లాస్ట్ టైం కూటమి ప్రభుత్వంలో జరిగిన మిస్టేక్స్కి తనకు ఏ సంబంధం లేనట్టు, అదంతా చంద్రబాబు నాయుడు చేసిన మిస్టేక్గా తన తండ్రి ముఖాన మసిబూసి తాను ఈ కూటమి ప్రభుత్వానికి నేతృత్వం వహిస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి, అంటే ఆయన అడుగుజాడల నుంచి పక్కకు తప్పుకొని ఇప్పుడు కొత్త పరిచయాలను కొత్త రాజకీయాలను ప్రారంభిస్తున్నట్టు లోకేష్ ఇండియా టుడే కాన్క్లేవ్లో చెప్పడం ఆశ్చర్యమేమీ కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కొడుకు అయితే యూజ్ అండ్ త్రో పాలసీలో సిద్ధహస్తుడై ఉండాలి. ఇది లోకేష్ ఫస్ట్ స్టెప్. రాజకీయాల్లో ఇలాంటివి కామన్ అని లోకేష్ ప్రూవ్ చేయటం మనందరికీ సంతోషం కలిగించే విషయం.